బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో చొరబాటుదారుల అస్త్రాన్ని అమిత్ షా ప్రయోగిస్తుంటే ఎస్ఐఆర్ పై యుద్ధంతో కౌంటర్ ఇస్తున్నారు సీఎం మమత. చొరబాటుదారులకు మమత అండగా ఉన్నారని అమిత్ షా విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల వేళ బెంగాల్లో శకుని శిష్యుడు దుశ్శాసనుడు, దుర్యోధనుడు వస్తున్నారని మోదీ, అమిత్ షాపై మమత ఎదురుదాడికి దిగారు.
బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలకు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. బీజేపీ, టీఎంసీ నేతల మధ్య సవాళ్ల పర్వం ముదిరింది. చొరబాటుదారులు, ఎస్ఐఆర్ అంశంపై రెండు పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. అమిత్ షా ఎంట్రీతో బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం వేడెక్కింది. కోల్కతాలో టీఎంసీ సర్కార్పై నిప్పులు చెరిగారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. బెంగాల్లో చొరబాట్లకు సీఎం మమతే కారణమన్నారు. సరిహద్దుల్లో ఫెన్సింగ్ కు బెంగాల్ సర్కార్ భూములు ఇవ్వడం లేదని ఆరోపించిన అమిత్ షా జమ్మూ కాశ్మీర్ కాదు, బెంగాల్ ఉగ్రవాదులకు అడ్డాగా మారిందన్నారు. బంగ్లా చొరబాటుదారుల అంశాన్ని బీజేపీ ఎన్నికల అస్త్రంగా మార్చుకుంది. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధిస్తుందన్న అమిత్ షా చొరబాట్లను ప్రోత్సహించడానికే మమతా బెనర్జీ ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తున్నారని విమర్శించారు.
राष्ट्रीय सुरक्षा पर एक किस कितना बड़ा खतरा है, इसका जवाब बंगाल की मुख्यमंत्री ने बंगाल के चुनाव में दे। घुसपैठ रोकने के लिए उनके पास क्या योजना है? आर्टिकल तीन सौ सत्तर हटता है, वो विरोध करती है। सी ए ए लाकर बंगाल के शरणार्थियों को नागरिकता देने का हम कार्यक्रम करते हैं, वो विरोध करती है। और वो ठीकरा फोड़ते हैं कि बी एस एफ है वो रोक नहीं रही है। कौन सी सरकार है बांग्लादेश की पूरी सीमा पर जो वाड़बंदी करने के लिए, बॉर्डर पर फेंसिंग करने के लिए जमीन नहीं देती है? अगर आप जवाब न दे पाए तो मैं ही देता हूं, आपकी ही सरकार है जो जमीन नहीं देती है, जिसके कारण फेंसिंग का काम समाप्त नहीं हो।
అమిత్ షా వ్యాఖ్యలపై గట్టి కౌంటర్ ఇచ్చారు మమతా బెనర్జీ. బెంగాల్ సరిహద్దుల్లో గస్తీ బీఎస్ఎఫ్ నిర్వహిస్తోన్న విషయాన్ని అమిత్ షా గుర్తించాలన్నారు. చొరబాటుదారులు అసలు బెంగాల్లోకి ఎలా ప్రవేశిస్తున్నారో సమాధానం చెప్పాలన్నారు. ఎన్నికల వేళ బెంగాల్లో శకుని శిష్యులు దుశ్శాసనుడు, దుర్యోధనుడు రాష్ట్రంలో పర్యటిస్తున్నారంటూ అమిత్ షా మోదీని విమర్శించారు మమతా బెనర్జీ.
একজন দুঃশাসন এসছেন বাংলায়। ভোট আসলে দুর্যোধন ও দুঃশাসনরা আসেন, ওদের চোখে দেখবেন, দু চোখে দেখলেই আতঙ্ক হবে, এই বুঝি কিছু ক্ষতি করতে এলো রে, এলো রে, এলো রে, এলো রে।
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం తగ్గిపోయిందన్న అమిత్ షా వ్యాఖ్యలకు ఘాటైన కౌంటర్ ఇచ్చిన మమత, మరి ఉగ్రవాదులు లేరంటే పహల్గాం దాడి కేంద్రం చేసిందా అని ప్రశ్నించారు.